శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఎంత వారలైనా చివరికి, ఎంత వారలైనా చివరికి, ఇది అంటే అంశం. ఎవరికైనా సరే, దేనికైనా సరే ఇది అన్వయించుకోవచ్చు. ఎంత వారలైనా చివరికి అయ్యేది బూడిదే అని అనుకోవచ్చు. ఎంత వారలైనా కాంతదాసులే అని అనుకోవచ్చు. ఎంత వారలైనా అహంకారాన్ని వీడనాడాలి, లేకపోతే ఎంత వారలైనా ఆఖరికి ఒంటరి వారే. ఇలా ఎన్నో విధాలుగా మనం అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనం చెప్పుకోదగ్గది దయనీయమైన పరిస్థితి, దయనీయమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా హాస్య నటీనటులకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. హాస్య నటులకు ముఖ్యంగా ఆఖరి స్థితిలో ఒక చార్లీ చాప్లిన్ జీవితాన్ని గురించి మనం ఆలోచించిన, లేదా ఇంకే సుప్రసిద్ధ హాస్య నటుడి గురించి ఆలోచించిన, ముఖ్యంగా వీళ్ళ చరిత్రలు భద్రం, బీ కేర్ఫుల్ బ్రదరు, జాగ్రత్తగా ఉండాలి నువ్వు జీవితంలో, విచ్చలవిడి ఖర్చులు పెట్టద్దు, చెడు వ్యసనాలకు లోను కావద్దు అని గుర్తు చేస్తూ ఉంటాయండి. మరి చాలామంది హాస్యనటుల జీవితాలు చర్మాంకంలో విషాదంగా కనిపిస్తూ ఉంటాయి. అందుకు ప్రత్యక్ష సాక్ష్యం కస్తూరి శివరావు. అవునండి, మొట్టమొదటి తొలిదళితుడి బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో వచ్చే రోజుల్లో కస్తూరి శివరావు గారు సుప్రసిద్ధ హాస్యనటుడే కాదు, ఒక హీరో. ఆ రోజుల్లో ఒక హీరోకి సమాన స్థాయిలో ఉండి రెమ్యూనరేషన్ పరంగా కానీ ఏ విషయంలో అయినా సరే ఒక హీరోతో సమాన స్థాయిగా ఉండి చివరికి అనామకుడిగా మరణించడం చాలా విషాదకరం, చాలా విషాదం. 1913లో మార్చి 6వ తారీఖు నాడు కాకినాడలో జన్మించిన శివరావు మరి నాటకాల్లో హాస్య పాత్రలు ధరించేవాడు, పద్యాలు పాటలు బాగా పాడేవాడు. హాస్యం మార్కుతో ఉన్న పాటలు గ్రామ్ఫోన్ రికార్డులుగా కూడా ఇచ్చాడు ఆయన.
1939 సంవత్సరంలో వరవిక్రయం సినిమాలో చిన్న వేషం వేశాడు కస్తూరి శివరావు గారు. తర్వాత 1941లో చూడామణి సినిమాలో అతడు వేసిన మంగళశాస్త్రి అనే వేషం జనం దృష్టిలో బాగా పడి శివరావు ఎవరో ప్రేక్షకులకు బాగా పరిచయం అయిపోయాడు. తర్వాత తర్వాత అక్కడ అక్కడ చిన్న చితగా వేషాలు వేసినా 1945లో విడుదలైన స్వర్గసీమ సినిమాలో ఇంకా బాగా గుర్తింపు వచ్చింది స్వర్గసీమ చిత్రం ద్వారా. తర్వాత బాలరాజు 1945తో ఇంకా బాగా తెలిసి పెద్ద నటుడైపోయాడు శివరావు గారు. శివరావు స్థాయి ఏ స్థాయికి ఎదిగిందంటే, శివరావు గారు అలా నటుడైపోయి ఎదిగిన తర్వాత అతను గొప్ప నటుడిగా అయితే ప్రొడ్యూసర్లంతా కూడా ఆయన చుట్టూ పరిగెత్తేవాళ్ళండి. పరిగెత్తేవాళ్ళు ఆయన డేట్ల కోసం, ఆయన కాల్ షీట్ల కోసం. అలాంటి దశ రాను రాను తగ్గటంతో అతని ప్రభు కూడా తగ్గింది. మొదటి రోజుల్లో మద్రాసులో సైకిల్ తొక్కుతూ తిరిగేవాడిని. తర్వాత కార్ల మీద తిరిగాను. ఇప్పుడు మళ్ళీ సైకిల్ మీదనే తిరుగుతున్నాను. ఒకప్పుడు మా ఇంటి పేరైన కస్తూరి వాసనే నిత్యం గుప్పం అనేది, మరి ఇప్పుడు ఇంటి పేరు కస్తూరి వారు ఇంట్లో గబ్బిలాల కంపు అని తన మీద తానే చమత్కార బాణం కూడా వేసుకునేవాడు శివరావు గారు. శివరావు గారి కాల్ షీట్ల కోసం ఆ రోజుల్లో నిర్మాతలే కాదు, అప్పట్లో ఉన్నటువంటి హీరోలు కూడా మా పక్కన శివరావు నటిస్తే బాగుంటుంది అని అనుకుండేవాడు. ఒకనాడు ఒక పెద్ద సైజు కారులోని వెనక సీట్లో దర్జాగా కూర్చొని తిరిగిన శివరావు మరి అదే రోడ్ల మీద డొక్కు సైకిల్ తొక్కుకుంటూ తిరిగాడు ఆఖరిలో. తప్పులేదు, ఆకాశంలో వెలిగే నక్షత్రాల వయసు కొంతకాలమే ఉంటుంది, మెల్లమెల్ల మెరుపులు కొంతకాలమే, ఆ తర్వాత అవి ఉండవు. అందుకనే సినిమా నటీనటుల్ని నక్షత్రాలతో పోల్చారు. నేను కూడా అంతే, ఆత్మాభిమానం ఉన్నవాణ్ణి అయితేనే జీవితంలో మిట్టపల్లాలతో ఉన్నప్పుడు ఇలాంటివి సహజం అని వేదాంతిలాగా మాట్లాడేవాడు ఆయన. ఆయన చివరి రోజుల్లో ఏ సినిమాల్లోనూ అవకాశాలు రాలేదు పాపం. అవకాశాల కోసం ప్రయత్నాలు చేశాడు, ఎన్నో ప్రయత్నాలు చేశాడు, చివరికి అవకాశాలు రాలే. జనాన్ని వెంట పరిగెత్తించుకున్నాడు. శివరావు ఎక్కడుంటే అక్కడ జనం విరివిగా చేరిపోయేవాళ్ళు. శివరావు ఎక్కడైనా షూటింగ్కి వెళ్ళినా, లేదైనా ఏదైనా చెన్నైలో, మద్రాసు నగరంలో ఒక హోటల్లో టీ తాగటానికో కాఫీ తాగటానికో ఆగినా జనాలు అసలు ఆయన్ని చుట్టుముట్టేసేసేవారు. ప్రతి నిర్మాత తన చిత్రంలో శివరావు ఉండాలని అతని కోసం పడిగాపులు పడేవారు.
ఒక మహోన్నతమైన తారగా సినీ వినీలాకాశంలో వెలిగిన శివరావు కాంతి మరి రాను రాను తగ్గసాగింది. దానికి కారణాలు అనేకం ఉండొచ్చు. అతడి చెడు వ్యసనాలు కావచ్చు, అతడి ప్రవర్తన కావచ్చు, షూటింగ్లకు సరైన సమయానికి రాకుండా ఉండటం, ఇవన్నీ దోహదపడ్డాయి. హాస్యనటులకు ఎప్పుడూ ఉండేదే ఇది. ఒక దశలో మాత్రం గొప్పగా వెలిగిపోతారు. ఆ తెలిసిన వాళ్ళు అంటూ ఉంటారు ఈ విషయం అనుభవజ్ఞులు. రేలంగి శకం వచ్చిన తర్వాత శివరావు జోరు తగ్గింది. రేలంగి గారు ఎంట్రీ ఇవ్వంగానే కాస్త శివరావు జోరు తగ్గింది అన్ని విషయాలుగా. క్రమేణా సినిమాలు తగ్గసాగాయి. అయితే ఎవరిని వేషాలు ఇవ్వమని చెప్పి ఏ రోజున అడిగేవాడు కాదు. అంత బతుకు బతికిన వాడిని ఇప్పుడు దేహి అనవలసిన అవసరం లేదు, నాకు ఉన్న దాంట్లోనే నేను తృప్తి చెందుతాను అని అతను ఉండిపట్టుగా కూర్చోవటం సినిమా నిర్మాతలకి నచ్చలేదు. వచ్చి అడగాలి కదా వేషాలు లేకపోతే అనేవారు. నేను రాననేవాడు, పిలిస్తేనే వచ్చేవాడు, వస్తాను అని అనేవాడు సినిమాలకి. దీనికి తోడు బాగా తాగుడు అలవాటైపోయి సినిమాల్లో అవకాశాలు ఈ తాగుడు దెబ్బతీసేసింది. తారాపదంలో ఉన్నప్పుడు శివరావుకి బ్యూక్ కార్ అనేది ఒకటి ఉంది. అప్పటి పెద్ద స్టార్లందరూ కూడా బ్యూక్ కారుని వాడేవారు. మద్రాసు పాండి బజార్లో ఆ బ్యూక్ కారు కనిపిస్తే చాలు అభిమానులు కారు వెంట పరిగెత్తుకెళ్ళేవాళ్ళు. శివరావు వచ్చాడు, శివరావు వచ్చాడు అని చెప్పి వెంట పరిగెత్తించాడు. కానీ నిజంగా ఆ తర్వాత తర్వాత అలాంటి పరిస్థితుల్లో వారి మీద అభిమానంతో నిజంగా బ్యూక్ కారు కనిపిస్తే చాలు ఆ కారు వెంట పరిగెత్తే ఆ రోజులు మారిపోయినాయి. రాను రాను పరిస్థితుల్లో శివరావు మీద అభిమానంతో ఎన్టీ రామారావు గారు పలు సినిమాల్లో అవకాశాలు కల్పించారు. శివరావు దైన్య స్థితి చూసి ఎన్టీఆర్ ఆ రోజుల్లో మరి నిజంగా ఎన్టీ రామారావు గారు అవకాశాలు కల్పిస్తే షూటింగ్లో కూడా తాగి వస్తుండటంతో ఇంకా అవకాశాలు ఎక్కడి నుంచి వస్తాయండి. రామారావు గారికి విసుగు పుట్టింది, ఏంటి ఇలాంటి పరిస్థితి అని చెప్పి. శివరావు చరమదశ మాత్రం దయనీయంగా గడిచిందండి. అనారోగ్యంతో ఉండి శక్తి లేకపోయినా సరే నాటకాల్లో వేషం వేస్తే కానీ పొట్ట గడిచేది కాదు. చివరిసారిగా శివరావు గారు 1966లో ఒక నాటకంలో వేషం వేయటానికి తెనాలి వెళ్ళి మరి అక్కడే రైల్వే స్టేషన్లో మరణించాడండి తెనాలిలో. కొన్ని గంటల తర్వాత ఎవరో ప్రయాణికుడు శివరావు మృతదేహాన్ని గుర్తుపట్టాడు. ఒకనాడు కారు సీట్లో దర్జాగా కూర్చున్న శివరావు, 4 కార్లు మెయింటైన్ చేసిన శివరావు చివరకు అద్దె కారు డిక్కీలో పడి మద్రాసు చేరుకున్నాడు. మధ్యలో ఇబ్బందులు పడుతూ వస్తూ వస్తూ ఎక్కడో కారు ఆగిపోవటంతో 3 రోజుల పాటు ప్రయాణం చేసి శివరావు మృతదేహం ఇల్లు చేరుకుందండి. మరి సినిమా పరిశ్రమలోని ఇలాంటి పరిస్థితులు ఎన్నో చోటు చేసుకుంటూ ఉంటాయి చాలామందికి. ఇక్కడ ఉన్నటువంటి వారికి నిజంగా ఆలోచిస్తే సినిమా పరిశ్రమలో శివరావు మరణించిన వార్త అందరికీ కూడా తెలిసింది. స్టార్డంలో లేడనో, గ్లామర్ లేడనో, సినిమాల్లో ఫేడ్ అయిపోయాడనో, సినిమాల్లో లేడు, చీకటి బతుకుల్లో ఉన్నాడనో తెలియదు. కానీ పాపం శివరావు దేహాన్ని ఎవరు చూసిన పాపాన లేదు. కాస్త అతనంటే ఎరిగిన వాళ్ళు చాలామంది చివరి చూపులకు కూడా రాలేదు. ఒకనాడు వేలాది మంది అభిమానుల్ని వెంట పరిగెత్తించుకున్న శివరావు నిర్మాతలకు ఇంటి గుమ్మం ముందు గంటల గంటల పాటు నిరీక్షింపజేసుకున్న శివరావు చివరి పయనంలో ఎవరి తోడు లేకుండా దాదాపు ఒంటరిగానే అనామకుడుగా ఆయన శవానికి అంత్యక్రియలు జరిగినాయి. అంటే ఇక్కడ చెప్పుకోదగ్గది ఏంటంటే అది కలి ప్రభావమా విధి ప్రభావమా అన్నది కాదు. మన దైనందిన జీవితం కూడా మనల్ని నెట్టేస్తుంది. మనం గొప్పవాళ్ళుగా తయారైనప్పుడే మనం పూర్వం ఎలా ఉన్నాం, మనం ఎట్లాంటి స్థితిలో ఇండస్ట్రీకి వచ్చాం, లేకపోతే ఎలాంటి స్థితిలో మన కెరియర్ని స్టార్ట్ చేసాం అన్నది గుర్తు చేసుకొని జాగ్రత్త పడితే మరణం కూడా ఒక ఘనంగా జరుగుతుంది. మన పుట్టుక అమ్మ వరకు తెలిస్తే చాలు, కానీ మన చావు ప్రపంచానికి తెలియాలి అని ఒక సామెత ఉంది. అలాగే మన చావు ఘనంగా తెలియాలి ప్రపంచానికి, ఎంతోమంది చేత కంటనీరు పెట్టించాలి. అలాంటి స్థితి రావాలి. మరి అలాంటి పరిస్థితి కస్తూరి శివరావుకి రాలేదు. చాలామంది ఆయన జీవితాన్ని ఆదర్శమయంగా తీసుకున్నారు. తర్వాత వచ్చిన కమెడియన్స్ మనం తాగుడికి, చెడు వ్యసనాలకు బానిస కాకూడదు అనే నిర్ణయానికి వచ్చి చాలామంది తమ జీవితాల్ని జాగ్రత్త పరుచుకొని, భద్రపరుచుకొని మంచి చావు, చావులో కూడా మంచి చావు అని ఉంటుంది. అంటే దిక్కుమాలిన చావు కాకుండా 10 మంది మోసుకొని వెళ్ళేది, ఘనంగా అంత్యక్రియలు జరిగే చావుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు.
అలాగే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి మనం చెప్పుకోవాలనంటే ఇంకొక మనిషి ఉన్నారు ఫిల్మ్ ఇండస్ట్రీలో, గొప్ప గొప్పగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి ఫిల్మ్ ఇండస్ట్రీలో మనుషులు ఇంకొకళ్ళు ఉన్నారు. మరి ఆ నటుడే కితకితలు పెట్టినటువంటి రాజబాబు, సినిమా ఆర్టిస్ట్ రాజబాబు. రాజబాబు అసలు సినిమా ఇండస్ట్రీలో ఎంత కాల్ షీట్లు ఉండేవో, ప్రతి హీరోతో ఉన్న సినిమాల్లో అలా ఉండటం వల్ల ఎన్టీ రామారావు గారు 150 సినిమాల్లో, నాగేశ్వరరావు గారు 150 సినిమాల్లో నటిస్తే రాజబాబు 700 సినిమాల్లో, 800 సినిమాల్లో నటించే రోజులవి. ప్రతి సినిమాలో రాజబాబు ఉండాల్సిందే. ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్స్ స్టోరీ వింటూ ఉంటే రాజబాబు రమాప్రభ ఇద్దరున్నారా లేదా, వాళ్ళు ఉంటేనే మేము <clears throat> సినిమాకి పెట్టుబడి పెడతాం అనేవాళ్ళు. ఇంకా ముందుకెళ్ళి కొంతమంది నిర్మాతలు రాజబాబు రమాప్రభ ఈ జోడికి పాట ఉండాలి, పాట ఉంటేనే మేము సినిమాకి పెట్టుబడి పెడతాం, ఆ స్థాయికి ఎదిగారు. అటు ఎన్టీ రామారావు గారు, ఇటు నాగేశ్వరరావు గారు, ఇలా హీరో ఎంతోమంది, కృష్ణ, శోభన్బాబు, ఈ అగ్ర హీరోలందరూ ఉన్నప్పుడు మరియు వారి సరసన కంపల్సరీగా రాజబాబు రమాప్రభ జంట ఉండాల్సిందే. అంత అత్యద్భుతంగా ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో నుంచి రాజమండ్రి నుంచి వచ్చినటువంటి రాజబాబు మొదట్లో సినిమాల కోసం, వేషాల కోసం వెతికాడు, దొరకలేదు, లాభం లేదు, ఎవరూ ఇవ్వలేదు, లాభం లేదనుకొని రాజమండ్రిలో స్కూల్లో టీచర్గా పనిచేశాడు. కాబట్టి మద్రాసు నగరంలో కూడా కొంతమందికి ట్యూషన్లు చెప్పడం ప్రారంభించాడు. కొంతమంది ట్యూషన్స్ చెప్పడం అలా బతికాడు. కొంతకాలం పానగల్ పార్కులో పడుకునేవాడు. ఒక పూట తిని ఓ పూట తినకుండా మంచినీళ్ళు తాగి బతికాడు. రాజబాబు కఠిన దరిద్రంలో అనుభవించాడు సినిమా మొట్టమొదటి ఛాన్సులు రాని రోజుల్లో. కానీ ఎప్పుడూ ఏనాడు వెనక్కి వెళ్ళిపోలేదు, తన ఊరు వెళ్ళిపోలేదు రాజమండ్రి. తనకు ఉద్యోగం వస్తుంది రాజమండ్రిలో, తన తల్లిదండ్రులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళ మధ్యలో గడపచ్చని అనుకోలేదు. ఓ పట్టుదలతో మనం ఇక్కడికి వచ్చాం, ఆ పట్టుదలతో మనం సాధించాలి ఫిల్మ్ ఇండస్ట్రీలో అని అనుకున్నాడు. అందుకని రాజబాబు అలా సినిమా ఇండస్ట్రీలో పట్టుబట్టి మొత్తానికి చిన్న చితగా వేషాలు వేసుకుంటూ వచ్చి ఆఖరికి పెద్ద టాప్ కమీడియన్ అయిపోయి, మరి ఆ రోజులైన స్టార్ కమీడియన్ రాజబాబు. రాజబాబు మెయింటైన్ చేసినంత అంటే కార్లు ఎవరు మెయింటైన్ చేయలేదు. అలాగే రాజబాబు చెన్నై మహానగరంలో ఎన్నో ఎన్నో భవనాలు, ఎన్నో రియల్ ఎస్టేట్స్ గెస్ట్ హౌసులు ఎన్నో సంపాదించాడు. అలాగే పేదరికానికి మారుపేరుగా మనం వచ్చాం. ఇండస్ట్రీలో చితికిపోయినటువంటి పేదవాళ్ళు ఎంతోమంది టాప్ హీరోయిన్స్, టాప్ హీరోస్గా ఎదిగిన వాళ్ళు కఠిన దరిద్రంలో ఉన్నారు అని ఆలోచించి తన ప్రతి పుట్టినరోజు నాడు అలాంటి వాళ్ళని తీసుకొచ్చి సన్మానాలు చేసి తనకు తోచిన విధంగా నగదు రూపేణ, వస్త్ర రూపేణ వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చేవాడు. అట్లా చేసిన సహాయాల్లో మహానటి సావిత్రికి కూడా ఘనంగా సన్మానం చేసి తన ఆవిడ రుణం తీర్చుకున్నాడు రాజబాబు. మరి అలాంటి రాజబాబు అన్నీ చెన్నై మహానగరంలో ఉన్నటువంటి గెస్ట్ హౌస్లన్నీ ధారాదత్తం చేసేసారు, అమ్మకం చేసేసారు, ఒకళ్ళకి రాసేశారు. ప్రలోభాలకు పడి బానిస ఒక మత్తు మందుకు అలవాటైపోయి, తాగుడికి అలవాటైపోయి, చెడు వ్యసనాలకు అలవాటైపోయి కుటుంబాన్ని కూడా పట్టించుకొని స్టేజ్లో ఆఖరికి మరి హైదరాబాద్లో ఒక చిన్న సాధారణమైన ఆసుపత్రిలో జాయిన్ అయ్యి తనకి క్యాన్సర్ అని తెలిసి తను చనిపోతాడని తెలిసినా కూడా ఆఖరి క్షణాల్లో కూడా నవ్వుతూ నవ్విస్తూ కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ అమ్మని నాన్నని పిలిపించుకొని వాళ్ళతో చెప్పి భార్యను కూడా పిలిచి తన పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేసి బిడ్డల్ని సరిగా చూడలేదనుకొని బాధపడి చివరికి మృత్యువాత పడ్డాడు రాజబాబు. ఇలా ఇండస్ట్రీలో ఎంతోమంది తమ అద్భుతమైన నటనతో మరి ప్రేక్షకులను మెప్పించడమే కాక తమ ప్రతిభకు తగ్గట్టుగా రెమ్యూనరేషన్స్ తీసుకుని వైభవోపేతమైనటువంటి జీవితాన్ని అనుభవించి చివరికి చెడు వ్యసనాలకు లోనై, లేదా ఇంకొంతమంది ప్రొడ్యూసర్లుగా మారిపోయి హీరోలు సినిమాలు తీసి తాము సంపాదించిన సొమ్మంతా కూడా బుడిదలో పోసిన పన్నీరు, పన్నీటిలో పోసిన బూడిదలాగా ఆ దీంట్లో మొత్తం బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది, వేస్ట్ అయిపోయింది, నిర్వీర్యం అయిపోయింది. డబ్బులు లేక చివరికి చరమ దశలో నిజంగా చెప్పాలంటే అజ్ఞానంగా వాళ్ళని వీళ్ళని అడుక్కోవటం, డబ్బుల కోసం వాళ్ళని వీళ్ళని అర్రులు దాచడం, చేతులు, ఇలా ఆత్మాభిమానం ఆత్మగౌరవం చంపుకొని కూడా బతికారు కొంతమంది నటీనటులు, ముఖ్యంగా కమెడియన్స్. కాబట్టి మరి నిజంగా తాను నవ్వుతూ అందరినీ నవ్విస్తూ బతికించే హాస్యనటుడు చివరికి తన జీవితం విషాదమయంగా ఉన్నా సరే ఆ విషాదంలో కూడా విషాదాన్ని చిలికించినా అది చూసే వాళ్ళకి హాస్యంలో విషాదమేమో అని చెప్పి పగలబడి నవ్వుతారు. అసలు ఆ హాస్యనటి నటుల విషాద గాథలు ఎంతమందికి తెలుసు? ఇలాంటి ఎంతో విషాదమయ జీవితాన్ని మన అనుభవించి నిజంగా ఒంటరి జీవితంగా దిక్కులేని చావులు చచ్చిపోయిన ఎంతోమందికి అంకితం చేద్దాం ఈనాటి Naarumanchi నోట మంచి మాట. స్వస్తి. భవదీయుడు Naarumanchi.